తిరుపతి జిల్లా చంద్రగిరికి చెందిన దళిత బీటెక్ విద్యార్థి జేమ్స్ ను విచక్షణ రహితంగా కొట్టి మూత్రం తాగించి కులం పేరుతో దూషించిన ఘటనను తీవ్రంగా ఖండిస్తున్నామని, దానికి బాధ్యులైన వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి వెంటనే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని దళిత బహుజన పార్టీ బాపట్ల జిల్లా అధ్యక్షుడు షేక్ జిలానీ బాపట్ల జిల్లా చీరాల తహసీల్దార్ గోపీకృష్ణకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మనమంతా భారతీయులమని, గాలికి నీటికి లేని కుల వివక్ష మనకెందుకని, భారతీయులంతా కుల వివక్షను విడనాడి ప్రతి ఒక్కరూ ప్రశాంతంగా జీవించేందుకు సహకరించాలని పిలుపునిచ్చారు. దేశంలో జరుగుతున్న మతహింసను, కుల వివక్షను, ప్రార్థనా మందిరాలపై జరుగుతున్న దాడులను అరికట్టేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కఠిన చర్యలు చేపట్టాలని ఈ సందర్భంగా ఆయన డిమాండ్ చేశారు.
మీరు ఇన్ రైటింగ్ లో అందరికీ పంపించడం అనేది.
జేమ్స్ పై దాడిని, బీటెక్ చదువుతున్న పేద దళిత సోదరుడు జేమ్స్ పై దాడిని ఖండించండి. చంద్రగిరిలో బీటెక్ చదువుతున్న జేమ్స్ పై దాడిని ఖండించండి. చంద్రగిరిలో బీటెక్ చదువుతున్న జేమ్స్ పై దాడిని. 76 రోజులు అవుతున్న ఈ కుల వివక్ష పోగవడం చాలా దారుణం. ఎందుకంటే మొన్న మీరు చూసే ఉంటారు, జిల్లా మన తిరుపతి జిల్లా చంద్రగిరిలో బీటెక్ చదువుతున్న పేద విద్యార్థి మన దళిత సోదరుడైన జేమ్స్ పై అతి కిరాతకంగా కులం పెట్టి దూషించి కుట్టి అతని మీద మూత్రం పోసి ఎంత దారుణంగా చేశారంటే అంత దారుణం ఇంకెక్కర్లేదు. మన స్వాతంత్రం ఎక్కడొచ్చింది మిత్రులారా? మన భారతదేశంలో 140 కోట్ల మంది భారతదేశంలో ఉన్న సోదరి సోదరులు మనమంతా ఒకటే. సారే జహా హిందుస్థాన్ హమారా, మనమంతా భారతీయులమే. కానీ అలాంటి కుల వివక్ష ఏంది? మనకి స్వాతంత్రం వచ్చి 76 సంవత్సరాలు అవుతున్న ఈ కుల వివక్ష నశించుకోవడం చాలా దారుణం. ఎందుకే ఈ కుల వివక్షని భారతదేశానికి తరిమేద్దాం, భారతదేశాన్ని రక్షించుకుందాం, భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే ఈరోజు ఏ రాష్ట్రంలో చూసినా ఒక ఆంధ్రప్రదేశ్ కాదు, అటు ఉత్తరప్రదేశ్ కానీ, బీహార్ కానీ, రాజస్థాన్ కానీ, గుజరాత్ కానీ, ఏ రాష్ట్రంలో చూసినా దళితుల మీద, బీసీల మీద, ముస్లిం మైనార్టీల మీద దాడులు, అత్యాచారాలు, కేసులు పెడుతున్న మిత్రులా, ఇది చాలా దారుణం. దీన్ని కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించి ఇలాంటి దాంట్లో లెక్కలు జరగకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఒక సోదరుడు చదువుకున్న ఒక పేద విద్యార్థి జేమ్స్ ఇంత దాడులు చేయడం అంత దారుణం. గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు ఏమన్నా సర్వే జన సుఖినో భవంతు అంటే అందరూ సమానులే, అంత మనుషులు, అంత మానవులే. మనకి మనం తినే తిండికి లేదు కులం, తాగే నీటికి లేదు కులం, పీల్చే గాలికి లేదు కులం, మనకి ఇచ్చే బ్లడ్కి లేదు కులం. అన్నప్పుడు ఈ కులం ఏమిటి? ఈ కులం నశించే వరకు మన దళిత బహుజన పార్టీ పోరాడుతూ ఉన్నది మిత్రులారా. ఆ జేమ్స్ కుటుంబానికి, జేమ్స్ కి న్యాయం చేసే వరకు మా దళిత బహుజన పోరాడుతూనే ఉంటది. వాళ్ళ కుటుంబానికి, జేమ్స్ కి న్యాయం చేయాలి. అలాగే దీని కారణంగా దుండగులు వెంటనే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలి. వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కట్టాలని మన దళిత బహుజన పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, అలాగే ఇలాంటి సంఘటనలు మన రాష్ట్రంలో ఎక్కడ జరగకుండా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా కఠిన చర్యలు తీసుకుని, ఎందుకంటే నిన్న చూసారా లేదా ఉత్తరప్రదేశ్ లో మన ఎక్కడ ఉత్తరప్రదేశ్ లో మదర్సాలు కూలగొడుతున్నారు, మసీదులు కూలగొడుతున్నారు. ఒక్కసారి మహారాష్ట్రలో కూడా దర్గాలు పగలగొడుతున్నారు. ఎంత దారుణం మిత్రులారా, ఒకసారి గ్రహించండి. దీన్ని ప్రతి ఒక్క మనిషి మానవత్వం అందరూ ఆల్ పార్టీలను ఖండించాలి. భారతదేశంలో అందరూ మనం సమానమే, అందరూ సోదర సోదరులమే, మనమంతా భారతీయులమే. అది కఠినంగా శిక్షించాలని మా దళిత బహుజన పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కట్టాలని, కట్టేవారు మేము పోరాడతామని ఈ సమాముగా తెలియజేస్తూ, ఇంత మంచిగా అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు, మా మిత్రులకు అందరికీ దళిత బహుజన పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్, జై భారత్, జై భారత్.